ఈరోజు వీడియోలో సో మన బర్త్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు సర్క్యులర్ లొకాలిటీ అని కనిపిస్తుంది కదా. సో మీ యొక్క లొకాలిటీ ఏంది, మీ యొక్క సర్కిల్ ఏంది అని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట. అన్ని క్యాపిటల్ లెటర్స్లోనే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే పాపకు అంటే పాప కానీ బాబు కానీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అంటే ఎప్పుడు పుట్టింది, సో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకు సెక్షన్ అడుగుతుంది, అంటే మేలా ఫీమేలా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. తర్వాత చైల్డ్ నేమ్ అంటే చైల్డ్కి సంబంధించిన నేమ్ ఏంది, పాప పేరు ఏంది అని చెప్పేసి అడుగుతుంది. సో మీరు పెట్టి పేరు పెట్టుంటారు కదా అని చెప్పేసి. సో తర్వాత ఇక్కడ మనకు registered mention in the child అంటే మీ మీ కొడుకుకు సంబంధించి ఆర్ మీ కూతురుకు సంబంధించి అంటే రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేశారు అంటే హాస్పిటల్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో ఇన్ కేస్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటే సో ఇక్కడ ఏ బా ఏ ఆప్షన్ మీద టిక్ అయితే చేయండి. తర్వాత మనకి ఇక్కడ so name of the father అని అడుగుతుంది అనమాట. నేమ్ ఆఫ్ the mother, తర్వాత ప్లేస్ ఆఫ్ the birth అంటే ఎక్కడ పుట్టింది పాప అని చెప్పేసి అడుగుతుంది. సో మనకు రికార్డ్లో ఉంటుందన్నమాట రిజిస్ట్రేషన్ రికార్డ్లో ఆల్రెడీ మనకు ఒక నంబర్ కూడా ఇస్తారనమాట. సో ఆ నంబర్ అనేది ఇందులో ఎంటర్ చేయొద్దు, అవసరం లేదు. తర్వాత ఇక్కడ మనకు టిక్ అప్రోప్రియేట్ ఏబీసీ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో అంటే ఆ పాప హాస్పిటల్ దగ్గర పుట్టిందా లేకపోతే ఇంటి దగ్గర నార్మల్ డెలివరీ లేకపోతే ఏదైనా వేరే ప్లేస్ అని అడుగుతుంది అనమాట. సో నేనైతే హాస్పిటల్ అని రాస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ మనకు నంబర్ ఆఫ్ కాపీస్ రిక్వైర్డ్ అంటే నీకు ఎన్ని కాపీస్ కావాలో బర్త్ సర్టిఫికేట్ అనుకున్నా అని అడుగుతున్నారు అన్నమాట. సో నేను మ్యాక్సిమం టూ అయితే సరిపోతాయి అనమాట నాకు. So do you want birth certificate courier అంటే ఇది నో నో అని ఆప్షన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మనం మీరు మీ సేవలో అప్లై చేస్తున్నారు కాబట్టి ఎస్ అని క్లిక్ చేయకండి. సో నో అని క్లిక్ చేయండి. Number of copies maximum two పెట్టండి. తర్వాత ఇక్కడ నేమ్ అండ్ అడ్రస్ అంటే మీ యొక్క హౌస్ నెంబర్, మీ యొక్క నేము, అడ్రస్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. కంప్లీట్ అడ్రస్ ఎంటర్ చేయాలన్నమాట. మీరు ఒక మీ ఏరియా ఏంది, మీ లొకాలిటీ ఏంది, మీ డిస్టిక్ ఏంది. తర్వాత ఇక్కడ మీ యొక్క పిన్ కోడ్ అనమాట. మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేసి తర్వాత సో ఇక్కడ మీ యొక్క మే నేమ్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ ఒక మీ యొక్క నంబర్ అనమాట.
ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ అనమాట. ఎవరైతే ఫామ్ ఫిల్అప్ చేస్తున్నారో ఫాదర్ కానీ వాళ్ళ యొక్క మదర్ కానీ, సో వాళ్ళ యొక్క సిగ్నేచర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసి తర్వాత లాస్ట్కి మనకు birth certificate will be issued on the entry of the found registration birth record. అంటే మనకు సీడీఎంఏలో కానీ పంచాయతీలో కానీ మనకు రికార్డ్ అనేది ఉంటుంది అనమాట. సో ఎవరు ఎవరైనా బాబు పుట్టినా సో వాళ్ళు రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తారు. ఆ రికార్డ్ ప్రకారం మనకైతే బర్త్ సర్టిఫికేట్ అనేది ఇస్తారన్నమాట. సో ఈ విధంగా మనమైతే ఫామ్ అయితే ఫిల్ చేయొచ్చు అనమాట. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.